Hi hello friends, welcome to our channel driving and farming vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని కోరుకుంటున్నాను. నేనైతే బాగున్నాను. మన వీడియోలు రాకనైతే మస్తు రోజులు అవుతుంది కదా. ఇక ఇన్ని రోజులంటే కొంచెం ఫోన్ సపోర్టింగ్ లేకుండా ఉండే వరకు వీడియోలు రాలేదు. ఇక నుంచి అయితే వీడియోలు పెడదామని అనుకుంటున్నా, చూడాలి రెగ్యులర్ వీడియోస్. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం, పెద్ద అప్డేట్ ఏంటి అంటే మన డోజర్ బండి అయితే అమ్మేసిన. అమ్మేసి five four zero five harvester అయితే తీసుకుంటున్నాను, గ్రీన్ గోల్డ్. చూడండి, ఇప్పుడు ఈ ఇంజన్ మనదే, ఆల్రెడీ వచ్చేసింది ఇంజన్. ఈ బాక్స్ పైకి లిఫ్టింగ్ అయిన తర్వాతకి డెలివరీ. అంటే ఆల్రెడీ మనం వెహికల్ తీసుకున్నాము, ఇది ముందు వీడియో అందుకోసమని చెప్తున్నాను. అయితే ఈ వీడియో తీసేటప్పటికి వెహికల్ కరీంనగర్లో ఉంది, మనం బుక్ చేసింది మాత్రం పాలకుర్తిలో. కరీంనగర్ కిందకి వెళ్ళినామంటే వెహికల్ ఒకసారి మనం చూసుకొని కన్ఫర్మేషన్ చెప్తే వాళ్ళు లిఫ్టింగ్ అనేది ట్రాక్టర్ని మిషన్ మీదకి ఎక్కియడం అనేది స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఇంకొకటి టీఆర్ కూడా చేస్తారు. దానికోసం కానీ మనం కరీంనగర్కి వెళ్ళి వెహికల్ చూసుకోవడం జరిగింది. ఇక ట్రాక్టరు తీసుకుంది మాత్రం ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్. మనం ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్ ఎందుకు తీసుకున్నాము, అందులో ఏమేమి తీసుకున్నాము, గ్రీన్ గోల్డే ఎందుకు తీసుకున్నాము, కొత్త బండే ఎందుకు తీసుకున్నాము అనేది కొంచెం డీటెయిల్డ్ వీడియో అయితే పెడతాను. ఇప్పుడైతే మనం చాలా రోజులు అయింది కదా వీడియోలు పెట్టక, ఇక నుండి అయినా స్టార్ట్ చేద్దాం అన్నట్టుగా ఫస్ట్ వీడియో అయితే పెడుతున్నాను, చూడండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మీదట ఫైవ్ ఫోర్ జీరో ఫైవ్ వీడియోలు అయితే చాలా వస్తాయి. Thank you for watching. Please subscribe అయితే చేయండి.